ఒకప్పటి ప్రభుత్వ పాఠశాలలకు నేడు నడిచే ప్రభుత్వ పాఠశాలలకు చాలా తేడాలు ఉన్నాయి. ఒకప్పటి పాఠశాలలో ఉద్యోగం చేసే ప్రభుత్వ పాఠశాల ఉద్యోగులు అంకిత భావంతో పిల్లలు అభివృద్ధి చెందాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు సమాజానికి ఉపయోగపడాలి, సమాజంలో మంచి పౌరులుగా మెలగాలి అనే ఉద్దేశంతో చదువులు చెప్పేవారు. ఆ రోజులలో ప్రభుత్వ టీచర్లకు ఎంతో గౌరవము, ఎంతో బాధ్యతలు ఉండేవి. ఆనాటి టీచర్లు పిల్లలు బడికి రాకపోతే ఇంటింటికి తిరిగి మరీ తల్లిదండ్రులను ఒప్పించి బడికి తీసుకొని పోయేవాళ్ళు. ఆ రోజులలో టీచర్లకు వేరే ఏ పర్సనల్ పని ఉండకపోతుండే. ఏదన్నా ఉంటే చిన్న చితక వ్యవసాయం ఉంటుండే, మళ్ళీ స్కూలు, ఈ రెండే ఉంటుండే. ఎప్పుడు ఎక్కువ పిల్లల మీదనే ధ్యాస ఉంటుండే. పిల్లలు చదువుకోవాలి, పుస్తకాలు లేకపోతే వాళ్ళ సొంత డబ్బులు పెట్టి పుస్తకాలు కొనిచ్చేవాళ్ళు. కొంతమందికి పుస్తకాలు గవర్నమెంట్ నుంచి రాకపోతే వాళ్ళే చొరవ తీసుకొని వేరే స్కూళ్ళ నుంచి వేరే పిల్లలవి అడిగి మరీ తెచ్చి ఇచ్చి చదువుకోమని చెప్పేవాళ్ళు. ఆనాటి ప్రభుత్వ టీచర్లు అలా అంకిత భావంతో పనిచేసేవాళ్ళు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో పిల్లల కొరకు 15 ఆగస్టు వచ్చినా, 26 జనవరి వచ్చినా, ఇంకా ఏదైనా బయట పిల్లలు ఎక్స్కర్షన్ పోయినా కూడా ఎవరికైనా అస్సలు డబ్బులు లేని పిల్లలు ఉంటే వాళ్ళకు సొంత ఖర్చులతోటి ఎక్స్కర్షన్ తీసుకుపోయేవాళ్ళు ఆనాటి ప్రభుత్వ టీచర్లు. కానీ ఈనాటి ప్రభుత్వ టీచర్లు ఎవ్వరు కూడా అంకిత భావంతో పనిచేస్తలేరు. ఆనాడు ఎంత వస్తుందో తెలియదు వాళ్ళకు జీతం, కానీ ఈ రోజులలో మాత్రం 80 నుంచి లక్ష పైననే ఒక్కొక్క ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్కు జీతాలు ఉన్నాయి. కానీ ఒక్క రూపాయి కూడా ఎవ్వరు కూడా పిల్లల కొరకు ఖర్చు పెట్టరు. 15 ఆగస్టు వచ్చినా, 26 జనవరి వచ్చినా, ఎక్కడన్నా ఎక్స్కర్షన్ తీసుకుపోవడానికి పిల్లలు అస్సలు లేని పిల్లలు ఉంటే వాళ్ళ కొరకు రూపాయి ఖర్చు పెట్టరు నేటి ప్రభుత్వ గవర్నమెంటు టీచర్లు. ఒకట్లా తయారైపోయారు. ఒకప్పుడున్న టీచర్లకు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ టీచర్లకు ఒక అంతటి తేడా ఉన్నది. ఇక ఇప్పుడున్న గవర్నమెంట్ టీచర్లు ఒక్క బడి ఒక్కటే లోకం కాదు. బడి అయిపోగానే ఎల్ఐసి పాలసీలని, రియల్ ఎస్టేట్ అని, ఇంకా చిట్టీలని, ఇంకా ఇతర ఇతర పార్ట్ టైం జాబులు, అదే కాకుండా ఇంటికాడ ట్యూషన్లని, ఇలా అనేక జాబులు చేస్తూ ఉన్నారు. ఆ రోజుల టీచర్లు ఓన్లీ చదువు ఒక్కటి, స్కూల్కి పోవాలి, ఇంటికి రావాలి, ఇంటికాడ ఉంటే వ్యవసాయం చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి, ఇదే పని ఉంటుండే. కానీ ఈ రోజులలో టీచర్లకు గవర్నమెంటు శాలరీతో పాటు పర్సనల్గా ఇలాంటి జాబులు ఎల్ఐసి అని, చిట్టి అని, ఇది ఇన్సూరెన్స్లని, ఇలా అనేక పర్సనల్గా పార్ట్ టైం జాబులు చేస్తూ ఉన్నారు. ఆనాటి టీచర్లు అంకిత భావంతో పనిచేస్తే ఈనాటి టీచర్లు మాత్రం ఎలాంటి అంకిత భావం లేదు సరికదా, పిల్లలకు చదువు కూడా సరిగ్గా చెప్పడం లేదు. ఇది వాస్తవము, వాస్తవము, వాస్తవము. ఆ రోజులలో తక్కువ జీతాలు, ఈ రోజులలో లక్షలలో జీతాలు తీసుకున్నా కూడా ప్రభుత్వ పాఠశాలలకు సరైన న్యాయము చేయడం లేదు.